హాయ్ అండి, అందరికీ నమస్తే. దుర్గాదేవి టెంపుల్ ఉంది కదా విజయవాడలో Indira kiladri పైన, మన తిరుమల సేవకు వచ్చే సేవా టీం అయితే అన్నదాన కార్యక్రమాలు జరిపిస్తూ ఉన్నారు. అంటే ఇది గుడి తరపున చేసే కార్యక్రమమే. అయితే మనం తిరుమల సేవకి అలాగే ఇంకా ప్రముఖ ఆలయాలకి సేవకు వెళ్తాం కదా, అలాగే ఒక్కరోజు కానీ మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ ఇలా సేవకైతే మనం అప్లై చేసుకోవచ్చు. దీని ద్వారా ఏంటంటే అమ్మవారిని మనం గర్భగుడి బయట నుంచి దర్శించుకోవచ్చు అనమాట. సేవ చేసిన ఫలితము వస్తుంది, అమ్మవారిని ఎక్కువ టైం చూసే అవకాశం కూడా ఉంటుంది. అలా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ విధమైన అప్లికేషన్ని ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకుని మళ్ళీ సబ్మిట్ చేస్తే సరిపోతుందన్నమాట. ఓకే అండి, మన తిరుమల సేవా సభ్యులైతే అన్నదానం జరిపించడానికి వెళ్ళారు. వాళ్ళకి దర్శనంతో పాటు ఇంకా తీర్థప్రసాదాలు కూడా మన ఆలయం తరపున ఇస్తారు. మన అదృష్టం బాగుంటే అమ్మవారి గుడి బయట, అంటే మనకి అమ్మవారి గర్భగుడి ఉంటుంది కదా, గర్భగుడి ప్రాంగణంలోనే డ్యూటీ చేసే అవకాశం కూడా కల్పిస్తారు. అలా అయితే అమ్మవారిని ఎక్కువ టైం చూస్తాము. అంటే ఎయిట్ అవర్స్ లేదా టెన్ అవర్స్ కూడా ఉంటుంది ఒక్కొక్కసారి అయితే. అలా కూడా చూసే అదృష్టం కలుగుతుందన్నమాట. అందుకని ఈ బెనిఫిట్స్ని ఆలయం మనకు అందిస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అంతేకాకుండా ఇలా అప్లై చేసుకుని చక్కగా అమ్మవారిని దర్శించుకోవడం అనేది అందరం కలిసి వెళ్తాం కాబట్టి మనకు తెలిసిన వాళ్ళే కాకుండా ఇతర ప్రదేశాల నుంచి, అంటే వేరే రాష్ట్రాల నుంచి కానీ వేరే జిల్లాల నుంచి కానీ వచ్చే వాళ్ళు కూడా ఉంటారు ఇలా సేవ కోసం అయితే. అప్పుడు మనకి కొత్త కొత్త టెంపుల్స్కి వెళ్ళే అవకాశాలు వాళ్ళు మనకి చెప్తూ ఉంటారు. అలాగే అక్కడ దర్శనం కూడా చాలా ఈజీగా త్వరగా చేసుకోవచ్చు అనమాట. నార్మల్గా అయితే మనము వేరే రాష్ట్రాలకు వెళ్ళాలంటే కనుక కొంచెం భయంగా అనిపిస్తూ ఉంటుంది. అంటే మనకి ఎవరు తెలిసిన వాళ్ళు ఉండరు, లేదా లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది, ఇలాంటివి కూడా ఉంటాయి. కానీ అలా కాకుండా ఇప్పుడు ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ సేవకు వస్తారు. అది తిరుమల సేవ కావచ్చు, ఇలాగా దుర్గాదేవి సేవ కావచ్చు, ఇంకా రకరకాల పుణ్యక్షేత్రాల సేవకైతే వస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళతో మనకి ఒక మంచి బాండింగ్ అనేది ఏర్పడుతుంది. చక్కగా మనం వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు బాగా రిసీవ్ చేసుకుంటారు. అంతేకాకుండా మనకి తెలియని లాంగ్వేజ్తో ఇబ్బంది పడకుండా వాళ్ళు హెల్ప్ చేస్తారనమాట.